హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. pm కిసాన్ పద్దెనిమిదవ విడతపై ప్రభుత్వం కీలక నిర్ణయం, రైతులకు అకౌంట్లోకి డబ్బులు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. దేశంలోని రైతులకు ఆర్థిక చేయూత ఇవ్వాలనే లక్ష్యంతో pm కిసాన్ యోజన పథకాన్ని అమలు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఈ పథకం ద్వారా లక్షలాది మంది రైతులకు లబ్ధి పొందుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకాన్ని అమలు తీసుకొచ్చిన ఇప్పటి నుంచి రైతులకు పంట సాయంగా సంవత్సరానికి ఆరు వేల రూపాయలను ఇస్తున్నారు. ఆరు వేల రూపాయలను మొత్తం మూడు విడతల్లో రైతు అకౌంట్లోకి జమ చేస్తూ వస్తుంది. కేంద్ర ప్రభుత్వం April, July, August, November, September, March సమయాల్లో ప్రతి ఏడాదిలో ఎకరానికి రెండు వేలు కేంద్ర ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. రీసెంట్గానే pm కిసాన్ పదిహేడవ విడత నిధులు కూడా రిలీజ్ చేశారు. ప్రధాని మోదీ పద్దెనిమిది జూన్ పద్ పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు తేదీన రైతు ఖాతాలోకి డబ్బులు జమ అయ్యాయి. ఈ పథకంలో భాగంగా మొత్తం తొమ్మిది కోట్ల మంది రైతులకు లబ్ధి చేరుకున్నట్టు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. pm కిసాన్ పదిహేడవ విడత కింద ఒక్కో రైతు అకౌంట్లోకి రెండు వేల చొప్పున జమ అయ్యాయి. దీంతో ఇప్పుడు రైతు పద్దెనిమిదవ విడత మనీ కోసం చూస్తున్నారు. ఈ నేపథ్యంలో pm కిసాన్ పద్దెనిమిదవ విడత నిధులు రిలీజ్పై ఓ కీలక సమాచారం బయటకు వచ్చింది. తొలుత ఈ డబ్బులు నవంబర్ మొదటి వారంలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేసిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ప్లాన్ చే మార్చేసింది. అక్టోబర్ నెలాఖరులో pm కిసాన్ పద్దెనిమిదవ విడత నిధులు రిలీజ్ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. రైతులకు ఈ అందించే ఈ సాయాన్ని ఏమాత్రం ఆలస్యం చేయకుండా సకాలంలో చెల్లించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఈ పథకానికి ఎప్పుడు విడుదలయ్యే గమనిస్తే పదహారవ విడత ఫిబ్రవరి పదహారున రిలీజ్ అవ్వగా పదిహేడవ విడత జూన్ పద్దెనిమిదిన రిలీజ్ అయ్యాయి. అలాగే పద్దెనిమిదవ విడత నాలుగు నెలల తర్వాత విడుదల కాబోతున్నాయి. రైతు ఖాతాలోకి pm కిసాన్ డబ్బులు జమ అయ్యిందో లేదో చూడాలంటే మొదలుగా ముందుగా అధికార వెబ్సైట్ pm కిసాన్ గౌట్ ఇన్లోకి వెళ్ళి అప్పుడు లబ్ధిదారుల స్టేటస్లో పేజీలో వెళ్ళి అందులో బెనిఫిషియర్ స్టేటస్ అప్లికేషన్ క్లిక్ చేయాలి. అప్పుడు మీ ఆధార్ నంబర్ ఇచ్చే గెట్ డేటా క్లిక్ చేయాలి. అప్పుడు మీ లబ్ధిదారుల స్టేటస్ చూడవచ్చు. అక్కడ మీ స్టేటస్ ఎలా ఉందో చూసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.